భారీ వర్షాలు, వరదల బీభత్సంలో కష్టాల పాలైన ప్రజలందరినీ అన్ని విధాలు ఆదుకోవాలని Republican Party of India Telangana రాష్ట్ర అధ్యక్షులు పనుల రవి పసుల రవికుమార్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సరిగొమ్ముల స్నేహలత అన్నారు. సోమవారం హనుమకొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో RPI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్ర చంద్రమౌళి, కుల అసమానతలు నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గురుమిళ్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
Republic Party of India Athawale రాష్ట్ర అధ్యక్షుడిని. గత కొద్ది రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, ముఖ్యంగా భూ ఆక్రమణ జరిగే చెరువులు, కుంటలు రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాదారులు అయినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఇప్పుడు నాయకులు వీళ్ళంతా భూ ఆక్రమణ చేసి చెరువులు కుంటలు కూడా విడిచిపెట్టకుండా కబ్జా చేయడం వల్లనే ఈ రోజు చెరువులు కుంటలు లేకపోతే ఆ యొక్క పడ్డ యొక్క పడ్డ నీరు రోడ్ల మీదకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి హైడ్రా అనే ఒకటి తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ హైడ్రాను కొనసాగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని కూడా మేము RPI అథవాలే పార్టీ స్వాగతిస్తున్నాం. మరి భూ అక్రమదారులు ఉన్నంత కాలం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మరి ఇంత విపత్తు విలయతాండవం రావడానికి కారణం కేవలం చెరువులు కుంటలు కబ్జా చేసి అది కూడిపేసి వాటర్ ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. ఇవి జరగకుండా ఉండాలంటే తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం, హైడ్రా నిర్ణయం చాలా గొప్ప విషయం. అది మాత్రం ఎవరికి తలొక్కకుండా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలో చేసి మరి చెరువు కుంటలు మళ్ళీ యథావిధిగా తయారు చేసి ఎక్కడ నీరు అక్కడ ఉండే విధంగా ఉంటే కనుక ఇలాంటి విపత్తు జరిగినా కూడా, ఎన్ని విపత్తులు వచ్చినా కూడా తప్పకుండా తట్టుకొని ఉంటారు. మరి గత కొద్ది రోజుల క్రితం, కొన్ని వందల సంవత్సరాలు, యాభై సంవత్సరాల క్రితం కూడా మరి చెరువులు కుంటలు కబ్జాకు గురికాక ఉన్నాయి కాబట్టి పడ్డట్టు పడ్డ చినుకు, వాన చినుకు ఏదైతే ఉందో అది చెరువులకు కుంటలకు పోయి అక్కడి వరకు మురికి కాలువలకు ఉంటా పోయి తప్పితే ఈరోజు రోడ్లెక్కి రోడ్లను తెంపుతూ, రోడ్లను కూలుస్తూ, బ్రిడ్జిలు కూలిపోతూ మరి ప్రాణాలకు పోవడానికి కారణం కేవలం గత ప్రభుత్వాలది. మరి ఈ ప్రభుత్వాన్ని ఒకరిది ఒకరు మీరు పెట్టుకోవడం కంటే ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు తప్పకుండా మళ్ళా నెక్స్ట్ మళ్ళా వర్షాకాలం వచ్చిన సందర్భంలో ఇలాంటి విపత్తు జరగకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే మీరు తగిన నిర్ణయం తీసుకున్నారు, మంచి ఆలోచన. మరి ఆలోచనను కూడా మీరు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా మా వరంగల్ జిల్లాలో కూడా మీరు తప్పకుండా, వరంగల్ జిల్లా కూడా చాలా ఆక్రమణకు గురైంది. కాజీపేట, హన్మకొండ, వరంగల్ ప్రాంతంలో చెరువులు కుంటలు కూడా ఆక్రమణకు గురైంది. అదేవిధంగా తొమ్మిదవ తారీఖు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి మరి వరంగల్ జిల్లా రావడం జరుగుతూ ఉంది. ఐదు ఆరేళ్ల నుంచి శ్రీదేవి మాల్ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతుందో మరి వాటిని ఇప్పటి వరకు ప్రారంభానికి నోచుకోని పరిస్థితి ఉంది. అక్కడ చెరువు కుంటల కింద, మురి కాలువల కింద దాదాపు ఐదు వందల ఆరు వందల కుటుంబాలు పాపం గోసరిస్తున్నాయి, గోసపడుతున్నాయి. ఇప్పుడు ఈ వర్షంలో దాదాపుగా వాళ్ళు ఎక్కడ బతకాలో తెలియక చెట్ల కింద పుట్టల కింద బ్రతుకుతా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కూడా మరి తొమ్మిదో తారీఖున ప్రారంభం చేయాలి. లేదంటే RPI అథవాల పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఇది పార్లమెంట్ దాకా మా మంత్రి గారు చెప్పి పార్లమెంట్ దాకా తీసుకుపోతాం. మొన్న పదమూడో తారీఖు మంత్రి గారు వచ్చినప్పుడు కూడా మేము మెమోరాండం వేయడం జరిగింది. ఆ యొక్క నాయకులు ఎర్ర చంద్రబాబు గారు వారు కూడా వారి నాయకత్వంలో వచ్చి మరి మంత్రి గారికి మెమోరాండం వేయడం జరిగింది. కాబట్టి దయచేసి మంత్రి గారు ఇచ్చినటువంటి హామీలు, ఆరు హామీలు ఏవైతున్నాయో అవి అమలు చేయాలి. ఎన్నో వరాలు, ఎన్నో హామీలు ఇస్తున్నాడు వరంగల్కి వచ్చి. మరి హామీలకు పరిమితం కాకుండా, మాటలకే పరిమితం కాకుండా మరి పని చేసి చూపెట్టాలని కూడా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చొరవ తీసుకోవాలి. లేకుంటే ఏ విలేజ్కి, ఏ గ్రామానికి కూడా రాకుండా, సిటీలో తిరగకుండా కూడా మేము ఎమ్మెల్యేలు గెరావు చేసుకుంటూ మరి ఆ హామీలను గుర్తు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు RPI అథవాల పార్టీ నుంచి మరొకటి గుర్తు చేస్తా ఉన్నాం. ఎలక్షన్ల ముందు మీరు వచ్చి హామీ ఇచ్చారు, అండర్ డ్రైనేజ్ కూడా చేస్తామని హామీ ఇచ్చారు. మరి అది కూడా మీరు పూర్తి చేయాలి. మరి హైదరాబాద్ తర్వాత వరంగల్ పెద్ద నగరంగా మాటలు చెప్తున్నారు. ఆనాడు కేసీఆర్ నుంచి ఈనాడు మీరు కూడా చెప్తున్నారు. మీరు మా నీటి మాటలు కాకుండా, నీటి మూటలు కాకుండా మరి మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకొని మెజారిటీగా మీ యొక్క పార్టీలో ఎమ్మెల్యేలు ఇక్కడ గెలవడం జరిగింది. కాబట్టి అండర్ డ్రైనేజ్ పథకాన్ని కూడా, అండర్ డ్రైనేజ్ ఏదైతే ఉందో దాన్ని ఇమీడియట్గా చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు పసుల రవికుమార్, RPI పార్టీ అథవాల రాష్ట్ర అధ్యక్షులు.